ఈరోజు మా టెంకాయ చెట్లు అంతా శుభ్రం చేపిస్తా ఉన్నారండి అంకుల్ గారు. అవంతా గొలలు, ఈ ఎండు గొలలు అంతా తీయించేస్తా ఉన్నారు. అంతా క్లీన్ చేయించేసి టెంకాయ చెట్లు వాటికి ఏదో మందులు అవి తయారుగా పెట్టాలని అలా చేపిస్తా ఉన్నారండి.
ఆడికెందుకు ఎక్కడమో?
అది ఆ అబ్బాయి ఎక్కాడు.
అది కాదు, ఈ ఏడు నుంచి కొట్టేదానికి దానికి ఆడికి ఆ దెబ్బ కొట్టేదానికి రెండు దెబ్బలు కొడితే తెగిపోయేదానికి.
నిచ్చెన వేసుకొని. అలా అవన్నీ కొట్టేస్తా ఉన్నారు. అంతా క్లీన్ చేసేసుకొని ఏదో ఉప్పు ఏదో పెట్టాలంట మోముల్లో. ఎక్కుతా ఉన్నాడు నిచ్చెన వేసుకొని. ఆ తోటలో పనిచేసే అబ్బాయి అవంతా ప్రతి చెట్టు నిచ్చెన వేసుకొని ఎక్కి అవంతా ఎండు గొలలు అవన్నీ తీసేస్తారండి. తీసేసి ఆ మోముల్లో ఏదో పెట్టాలంట, ఉప్పు ఏదో.
కొట్టు, కొట్టు.
ఆ ఎండువన్నీ అలా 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 కొట్టేస్తారు. అదేనండి, ఇది ఆలవారు గడ్డ అండి. ఇవి చెలిగేసుకొని కొమ్మలు మేము ఆలవారు గడ్డ తవ్వుకుంటా ఉన్నామండి. మాతో సుబ్బయ్య వచ్చాడు. అదే ఇవంతా ఆలవారు గడ్డలేనండి ఇవంతాను. అది రోజు ఒక్కొక్కటి కొట్టుకుంటా ఉంటాము. అవన్నీ ఎత్తుకోను. అవన్నీ రోజు ఒక్కొక్కటి కొట్టుకుంటా ఉంటామండి. ఇవన్నీ ఆలవారు గడ్డలేనండి. ఇవంతా ఈ చెట్లంతాను, ఈ చెట్లంతా ఆలవారు గడ్డలే. ఇవంతా ఆలవారు గడ్డ చెట్లండి. చాలా పెద్దవి అయిపోయినాయి చూడండి, ఎంత బాగున్నాయో. చాలా గడ్డలు వస్తాయండి. ఇవంతా ఆలవారు గడ్డ చెట్లు ఇవంతాను. ఇదో ఇక్కడ ఒక చెట్టుని కొట్టేసినారు, తవ్వుతా ఉన్నారు.
ఉన్నాయా ఆలగడ్డలా?
ఏం సుబ్బయ్య?
ఆలగడ్డలు ఉన్నాయా?
గడ్డలు ఉన్నాయా?
గడ్డలు ఉన్నాయి.
తవ్వు.
తవ్వుతా, తవ్వుతుండా.
ఈ చెట్లన్నీ తవ్వేసినావంటే చాలా గడ్డలు వస్తాయి మనకి.
ఉడికేసుకొని తిన్నాం.
అమ్ముకోవచ్చు. ఇవన్నీ చెట్లండి, ఇవన్నీ ఆలవారు గడ్డ చెట్లు.
ఇన్ని రోజుల నుంచి ఆన్ చేస్తున్నావా?
అవి బాగా వచ్చేసినాయి.
నేను ఊరు
ఇగో తవ్వుతా ఉన్నారు.
ఆఫ్ తెచ్చేదా?
అవి ఎట్లా వచ్చేసాయో చూడండి వర్షాలకి. వర్షాలకి ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గంప ఉంటాయండి అవి. తవ్వుకుంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గంప.
ఎంత పెద్ద లావు గడ్డ.
ఇది ఒక్కొక్క చెట్లో ఒక్కొక్క మోపు ఉన్నది. ఈ ఆకంతా ఏం చెయ్యాలా?
ఆరేయాల.
ఇవండి ఇవన్నీ ఇట్లా తెగ్గొట్టేసుకోవాలండి. ఇవన్నీ ఇదో ఇవంతా ఇట్లా ఎట్లా వచ్చున్నాయి. ఇదో ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, ఇవంతా ఇలా వచ్చున్నాయి అన్నమాట. ఇది చూడు ఎంతెంత పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి. కొట్టేసుకోవాలి ఈ కొమ్మలన్నీ కొట్టేసుకొని తర్వాత గడ్డ తీయాలి. చూడండి ఎంతెంత పెద్ద కొమ్మలు, ఎంతెంత పెద్ద కొమ్మలు చూడండి. అబ్బా, ఇవన్నీ చెలిగేసుకొని అవన్నీ తవ్వుకోవాలండి.
పెద్ద లావు గడ్డ ఉంది.
ఆలవర గడ్డలు,
పెద్ద లావు గడ్డ చెట్టువా దీనిరా పెద్ద లావు
ఆలవర గడ్డలు.
దీని
తీస్తున్నా.
నువ్వు బిడుగా, నువ్వు బిడుకో గట్టిగా దీని తీసి లావు గడ్డ,
అదిగో అది లావు గడ్డ అంట,
లావు గడ్డ ఇది బాగుంది.
అది చాలా బాగుంటుంది అంటండి. అది లావు గడ్డ డైటింగ్ చేసే వాళ్ళకి ఉదయాన్నే ఒట్టి గడ్డ ఉడకబెట్టేసుకుంటే ఉప్పు వేసుకొని అది తినేస్తే ఇంకా ఆకలి కాదండి. అది చూడండి ఏం చేస్తా ఉన్నారు.
కత్తితో కొట్టు.
అలా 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 తెగిపోయింది. అదో అదో చూడండి గడ్డ, అదో అదో చూడండి ఎంత పెద్ద గడ్డ, లావు గడ్డ. అలా బాగా అంత గడ్డలేనండి తీస్తూ ఉన్నారు. అవంతా కడిగేసి ముక్కలు చేసుకొని ఉడకబెట్టేసుకొని ఉదయాన్నే తింటే ఆ?
ఇడ్లీ పాత్ర ఉడకబెట్టాల. ఇడ్లీ పాత్ర ఉడకబెట్టుకుంటే గడ్డ బాగుంటుంది.
ఇడ్లీ పాత్రలో.
ఇడ్లీ పాత్ర ఉడకబెట్టాల, నీళ్ళు ఆరి ఉడకాల గడ్డ.
అదిగో ఒక చెట్టుకే చూడండి ఎన్ని గడ్డలు వచ్చాయో. ఇంకా కూడా తవ్వుతూ ఉంటే వస్తూ ఉంటాయండి. అదంతా కూడా అల్లుకొని పోయి ఉంటుందంట. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గంప వస్తాయంట. అలా తవ్వుకున్నామండి ఈరోజు మేము. అది
ట్రాక్టర్.
అదంతా అట్ట ఎత్తుకోబో.
అవండి ఆలవారి గడ్డలు.
ఆవరగడ్డలు పోయినాము.
ఇక కడిగేసి ఉడకేసుకొని
ఉడకేసుకొని తినాలంట. వాళ్ళు ఒక చెట్టు తవ్వుకున్నారు, చాలా వచ్చాయి, ఇంకా కూడా ఉన్నాయి. ఈ చెట్లన్నీ ఆలవారిగడ్డ చెట్లు. ఇదండి చూడండి మీరు కూడా ఆలవారిగడ్డ మేము ఎట్లా పండించుకున్నామో, ఎట్లా దూకుంటున్నాము.
1 అవర్కి ఇవన్నీ చూసి.
ఇవంతా చెట్లేనండి ఆలవారిగడ్డ చెట్లు. ఇవండి గడ్డలు, అదిగో అదిగో గడ్డలు అయ్యండి ఆలవారి గడ్డలు. ఓకే.